అందరికీ నమస్కారం. వెరీ హ్యాపీ రెస్పాన్స్ ఇవాళ గుంటూరుకు వచ్చాం భైరవం టీమ్.
ఆగన్నా.
సో ఆడియన్స్ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
కొంచెం లోడ్గా సార్. పైకి పెట్టి తీసుకోవా.
సో అందరినీ ఒకసారి కలిసి thanks చెప్దామని నేను మనోజ్ వచ్చాము అండ్ విజయ్ అండ్ మా ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు. సో వెరీ హ్యాపీ అండి. చాలా రోజుల తర్వాత అందరం ఆల్మోస్ట్ గ్యాప్ గ్యాప్ ఇచ్చి వచ్చాము. బట్ ఏంటంటే the response from the audience చాలా బాగుంది. సో ఏదో లాస్ట్ ఒక 2 మంత్స్ బ్యాక్ ఒక రిలీజ్ ఉన్న ఫీలింగ్ ఉంది మాకు. అండ్ వర్డ్ ఆఫ్ మౌత్ చాలా బాగుంది.
ఈ కెమెరా కదిలి మాకండి.
యాడన్న డోర్ క్లోజ్ ఎంతసేపు క్లోజ్?
సో వెరీ హ్యాపీ అండ్ ఇంకా చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి సినిమా చూడాలని.
ఏందమ్మా తమ్ముడు, ఆపు తీసుకున్నావు.
మాకు చాలా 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 హ్యాపీగా ఉంది ఈరోజు మేము గుంటూరుకు రావడం. గుంటూరుకి ఈ గుంటూరు రోడ్ వచ్చాడు. ఎన్నో సంవత్సరాలు అయింది ఇలా ఒక సక్సెస్ టూర్కి, సక్సెస్ మీట్కి ఇలా ఊరూరున వచ్చి అందరిని కలుసుకొని వాళ్ళ ప్రేమని, అభిమానాన్ని, వాళ్ళ కేరింతల్ని థియేటర్లో అవన్నీ చూస్తుంటే నిజంగా మనసు చాలా నిండుగా ఉంది. అండ్ ఈ సినిమాని ఇంత గొప్ప విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. మా సినిమాని ఇలాగే ఇంకా ఇంకా పెద్ద విజయం చేయాలని ప్రతి ఒక్కరు ఎవరైతే చూడలేదో, చూడని ప్రతి ఒక్కరు వచ్చి కంపల్సరీ ఈ సినిమా చూడాలని, చూసిన వాళ్ళు మళ్ళీ చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much. I love you all. And ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ మీ మనోజ్. Thank you.
అండి, మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. అంటే గుంటూరుకు వచ్చాము మా భైరవం సక్సెస్ మీట్కి, అదే సక్సెస్ టూర్కి. థియేటర్లో చూస్తే వైబ్ మామూలు లేదండి అసలుకి. ఇప్పుడే ఇంటర్వెల్ అయిపోయింది. నెక్స్ట్ లెవెల్లో వైబ్ ఉంది అసలుకి. అంటే మార్నింగ్ షోకి ఎలా ఉందో రెస్పాన్స్ ఇక్కడికి వచ్చిన ప్రతి కూడా అలాగే ఉంది. ఆల్మోస్ట్ థియేటర్ కూడా ఫుల్లో ఉందన్నమాట. మన గుంటూరుకి ఒక మాస్ సినిమా వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో క్లియర్గా అర్థమైపోయింది మా భైరవంతో. Next level response. అందరంటే ఏ సర్టిఫికేట్ వచ్చింది ఫ్యామిలీ సినిమా కాదనుకుంటున్నారండి. లోపల ఫ్యామిలీ చూసినా కానీ నిండుగా ఉన్నారు. అంటే చాలా ఫ్యామిలీ ఎమోషన్స్తో ఉన్న సినిమా అండి. కొంచెం యాక్షన్ కొంచెం ఉండటం వల్ల కొంచెం ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. జయసుధ గారు, దీపికా పిల్లై గారు, ఆనంది అందరితో చాలా మంచి ఫ్యామిలీ ఎమోషన్ సీన్స్ ఉన్నాయి సినిమాలో. డెఫినెట్గా ఫ్యామిలీ సీన్ గారు అంటే మీకు బాగా నచ్చుతుంది. ఇంత హిట్ చేశారు, ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నెక్స్ట్ మూవీ ఏంటి సార్ మీది?
నెక్స్ట్ మూవీ అయిపోయింది కానీ ఇప్పుడు ఇంకా పోస్ట్ ప్రమోషన్స్లో ఉన్నాము. అయిపోయిన తర్వాత ప్లాన్ చేసుకుంటాం.
మీరు ఈ విషయం ముందే ఆలోచించారండి? ఈ విషయం ఈ సినిమా గురించి ఇంత గ్రాండ్గా సక్సెస్ అవుతుందని ముందుగానే అనుకున్నారా?
ఇక ముందు అనుకుంటేనే కొంచెం గట్టి నమ్మకంతో తీయగలమండి. మా ప్రొడ్యూసర్ కూడా అనుకుంటేనే కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టగలరు.
సక్సెస్ కొట్టాలంటేనే కదండి పని చేస్తాం.
కథలో కూడా కొత్తదనంగా తీసుకొచ్చారు సినిమాలో.
యా.
పుష్ప, బాహుబలి, ఇవన్నీ అన్నీ మనకి ఇండియా వైడ్, వరల్డ్ వైడ్ రాజమౌళి గారు కానీ, సుకుమార్ గారు కానీ, అలాగే మనకి సౌత్ నుంచి కాంతారా కానీ, ఇవన్నీ సో మనకి పాన్ ఇండియా లెవెల్లో ఓపెన్ చేసి పెట్టింది. So any good movie from Telugu కానీ ఎక్కడి నుంచి ఒక మంచి సినిమా వస్తే అది ఆటోమేటిక్గానే పాన్ ఇండియా అయిపోతుంది. అండ్ ఇన్ that contest next వచ్చే మిరాయి కూడా మల్టిపుల్ లాంగ్వేజెస్లో అండ్ ఈవెన్ అవుట్ సైడ్ ఇండియా లాంగ్వేజెస్లో కూడా ప్లాన్ చేస్తున్నారు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు అండ్ కార్తిక్ అన్నమనేని గారు.
నేను టీవీ ఛానల్ మహా న్యూస్ బస్ టీడీపీ
అండ్ ఇక్కడ ప్రొడ్యూసర్ గారు, ప్రొడ్యూసర్ గారు
కరెక్టే, అందరికి కావాలి, అందరికైనా.
మీరేంటి అలా కాదు ప్రొడ్యూసర్
రెడ్డిదిరా రెడ్డిది.
ఓకే, ముందుగా
అరవద్దయా అన్నా, సైలెన్స్ అన్నా, సైలెన్స్ అన్నా. రెడీ అన్నా.
అందరికి నమస్కారం. ఈరోజు భైరవం సినిమా హిట్ అయిన సందర్భంగా గుంటూరు నగరానికి విచ్చేసినటువంటి young and energetic dynamic heroes మా నారా రోహిత్ గారికి అలాగే మంచు మనోజ్ గారికి స్వాగతం పలుకుతూ, చాలా మంచి మూవీ. ఈ మధ్యకాలంలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా తక్కువ సినిమాస్, యంగ్ పీపుల్ని అట్రాక్ట్ చేసేటువంటి సినిమాస్ చాలా తక్కువ వచ్చినాయి. భైరవం ఒక మంచి సినిమా, ప్రేక్షకుల దగ్గర నుండి విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. అందులో మాకు నచ్చినటువంటి హీరోలందరూ కూడా రోహిత్ గారు అలాగే మంచు మనోజ్ గారు ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ సినిమా చేసినందుకు ఈ సినిమాని డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక మంచి ఫ్యూచర్ ఉంది. అందులో ఇద్దరు యాక్టర్స్ కూడా they are having their own eligibilities. Definitely రాబోయేటువంటి రోజుల్లో ఒక ఇంకో త్రిబుల్ ఆర్ లాంటి సినిమా వీళ్ళందరూ చేస్తారని చెప్పి, ఎందుకంటే రోహిత్ గారిలో ఆర్ ఉంది, మనోజ్ గారు కూడా ఏదో ఒకటి ఆర్ పెట్టుకోవాలి. ఆ రెండు ఏదో ఒకటి త్రిబుల్ ఆర్ లాంటి సినిమాల్ని బ్రేక్ చేసేటువంటి ఆపర్చునిటీ వీళ్ళకే ఉంది కాబట్టి ఈ భైరవం కూడా ఆల్మోస్ట్ అటువంటి క్రేజ్ తో ముందుకు నడుస్తా ఉంది. Definitely I wish them all of the best. Thank you.
Thank you అండి, thank you.
ఇప్పటి వరకు చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మీరు అందరూ ఇలా వచ్చి వీక్ అయినా సరే మ్యాట్నీకి ఇంతమంది ఉన్నారు, హ్యాపీగా ఉంది. సో సినిమా సెకండ్ హాఫ్ ఇంకా ఇంకా బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేయండి. So thank you, thank you. బాబాయ్ మాట్లాడతారు.
ఈరోజు మీ అందరి ముందు రావడం ఇక్కడికి చాలా రోజుల తర్వాత ఈ గుంటూరు వాడు గుంటూరుకు వచ్చాడు. ఇప్పటి వరకు నన్ను తగ్గడమే చూశారు, ఇంకా పోదు లగ్గు. చాలా సంతోషం. సినిమాని ఇంత గొప్ప విజయం చేసినందుకు మీకు పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. Thank you, thank you. ఇలాగే మీకు మీ తెలిసిన కూడా చెప్పి మీ వర్డ్ ఆఫ్ మౌత్ సినిమా ఇంత గొప్ప హిట్ అయింది.